మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
పహల్గాంలో అమాయకమైన టూరిస్టుల ప్రాణాలు బలి తీసుకున్న టెర్రరిస్టులపై విరుచుకుపడుతోంది భారత సైన్యం. అదే స్థాయిలో ప్రతీకార చర్య ఉంటుందని ప్రధాని మోదీ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ తర్వాత ఇప్పుడు భారత్ పాక్ల మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. ఈ నేపథ్యంలోనే భారత్లో కీలకమైన ప్రాంతాల్లో ఎప్పుడైనా దాడులు జరిగే అవకాశం ఉంది కాబట్టి కేంద్ర హోంశాఖ నుంచి ఒక డైరెక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో ప్రముఖ ప్రాంతాల్లో మాక్ డ్రిల్ నిర్వహించాలి, భద్రతా సన్నద్ధతపై ప్రజలకు అవేర్నెస్ కల్పించాలి, అలాంటి రెస్క్యూ ఆపరేషన్స్ లో ఎలాంటి సేవలు అందిస్తారు అనేది ఎన్డీఆర్ఎఫ్ బృందాలు పర్టికులర్ గా ఈ మాక్ డ్రిల్లో వాళ్ళ ఎక్విప్మెంట్స్ కూడా ఎగ్జిబిట్ చేస్తూ దేన్ని ఎలా ఉపయోగిస్తారు, ప్రజలు ఆ ఉగ్రదాడుల నేపథ్యంలో ఎలా అప్రమత్తంగా ఉండాలి, వాళ్ళను వాళ్ళు ఎలా సంరక్షించుకోవాలి అనే దానిపై కూడా ఈ మాక్ డ్రిల్ ద్వారా పెద్ద ఎత్తున అవేర్నెస్ అయితే కల్పించడం జరుగుతోంది. మనతో పాటు ఎన్డీఆర్ఎఫ్ నుండి కమాండర్ ఈశ్వర్ సార్తో పాటు మిగతా బృందం అంతా కూడా ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. సార్, జనరల్ గా 1971 తర్వాత ఒక సైరన్ అనేది మోగితే ఎంత పరిస్థితులు ఉంటాయో కూడా ఒకసారి చెప్తూ ప్రజలకి ముందస్తుగా ప్రిపేర్ చేయటం. సో ఏం చెప్తారు, ఈ మాక్ డ్రిల్ ద్వారా ఏం తెలుసుకోవచ్చు అంటారు?
మాక్ డ్రిల్ ద్వారా ఎటువంటి పరిస్థితుల్లోనైనా మనకి హాని జరిగే సమయంలో ఏ విధంగా మనకి మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి, పబ్లిక్ ప్రొటెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. అందులో భాగంగానే మనకి ప్రజలు ఏ విధంగా రక్షించుకోవాలనే దాని మీద ఈరోజు మనం జాలార్పేట డివిజన్ని కలెక్టర్ గారు ఒక డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. అక్కడ మోక్ ఎక్సర్సైజ్ చేస్తున్నాం. అందులో భాగంగానే సివిల్ డిఫెన్స్ ఎన్సీసీకి ముఖ్యంగా ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అందులో ఎవకేషన్ ఎలా చేయాలి, తర్వాత పేషెంట్ క్యారీ ఏ విధంగా ఉండాలి, తర్వాత ప్రజలు ఎవరైతే అందులో చిక్కుంటారో అటువంటప్పుడు వారిని ఏ విధమైన సాధనాలతో సురక్షిత ప్రాంతాలకు తరలించాలి. తర్వాత బ్లాక్అవుట్ అనేది ఇక్కడ ముఖ్యమైనటువంటి డ్రిల్. సాయంత్రం 7 గంటల తర్వాత చీకటి పడిన తర్వాత ఏ విధంగా మనం మనకి మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి, మనం అండర్ కవర్లో ఉండాలి. అండర్ కవర్లో ఉండాలంటే ఇళ్లల్లో ఉండి కిటికీలు లైట్స్ ఆఫ్ చేయాలి, కిటికీలు బంద్ చేయాలి, తర్వాత డోర్ కర్టన్స్ వేయాలి, ద్వారాలు తలుపులు అన్నీ మూసివేయాలి. తర్వాత తగినటువంటి సమాచారం ఇచ్చినంత వరకు అందులోనే ఉండాలి. ఏదైనా అవసరమైనప్పుడు వారికి సురక్షితంగా రెస్క్యూ చేయడానికి మనం ఈ మిగతా ఈ సివిల్ డిఫెన్స్ కానీ ఎన్సిసి, ఎన్డిఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్, తర్వాత ఫైర్ సిబ్బంది వీళ్ళందరూ కూడా డిజాస్టర్ రిస్క్ రిడక్షన్లో మనం వర్క్ చేయడం జరుగుతుంది.
As per central directions category 2లో మన విశాఖపట్నం ఉంది. ఇక్కడ మనం పోర్ట్ చూడొచ్చు, భారీ పరిశ్రమలు ఇవన్నీ చూస్తూ ఉన్నాం. అయితే ఇలా ముఖ్యమైనటువంటి పట్టణాల్లో ఏదైతే అడ్మినిస్ట్రేటివ్ సిటీస్లో దాడులు జరగటానికి కాస్త అవకాశం ఉందని నిఘా వర్గాలు ఇస్తున్నటువంటి సమాచారం కావచ్చు, రిపోర్ట్ బేస్ చేసుకొని వైజాగ్ని పూర్తిగా అలర్ట్ చేస్తున్నారు. మొత్తం ఫోర్స్ దీన్ని కవర్ చేస్తోంది. సార్, పబ్లిక్ నుంచి అంటే పానిక్ అవ్వకుండా ఎలా అండర్ కవర్ అంటే ఫస్ట్ సైరన్ మోగగానే ఎలాంటి ఇండికేషన్స్ ఉంటాయి, పబ్లిక్ ఇమ్మీడియట్గా చేయాల్సినటువంటి యాక్షన్స్ ఏంటి?
పబ్లిక్ ఇమీడియట్గా చేయాల్సింది ఎక్కడికక్కడే మనం దాక్కునే ప్రదేశాల్లో ఉండాలి. తర్వాత ఇది ఒక్క విశాఖపట్నమే కాదు, దేశవ్యాప్తంగా అన్ని సిటీల్లో కూడా చేయడం జరుగుతుంది. అంచేతన ప్రతి ఒక్కరూ కూడా తమకి అవేర్నెస్ అనేది ఉండాలి. ప్రతి అవేర్నెస్ ఉంటే వాళ్ళ ప్రాణాలను వాళ్ళు ఈజీగా రక్షించుకోగలరు. దాని మీదే మనం ఈరోజు బ్లాక్అవుట్లో భాగంగా ఇవన్నీ కూడా లైట్స్ ఆఫ్ చేయాలి, పబ్లిక్ మూమెంట్ అనేది కంట్రోల్ చేయాలి.
సరే, ఇలాంటి దాడుల పరిస్థితులు వచ్చినప్పుడు ఫస్ట్ మనకు కమ్యూనికేషన్ అనేది పోతుంది, అట్లానే కనీస సదుపాయాలు కూడా మనం దూరం అయిపోతూ ఉంటాం.
దీని
అలాంటి సిచ్యువేషన్లో పబ్లిక్ ఎట్లా ప్రిపరేషన్తో ఉండాలి అంటారు?
పబ్లిక్ ఎమర్జెన్సీ కిట్ అనేది ఉంటుంది, డిజాస్టర్ కిట్. దాన్ని కూడా మనం ప్రతి దీంట్లో కూడా చెప్పడం జరిగింది. కమ్యూనిటీ అవేర్నెస్లో ఎనీ ఎమర్జెన్సీలో మనం డిజాస్టర్ మేనేజ్మెంట్ కిట్ అనేది ఇళ్లల్లో ఉండాలి. దాన్ని అనుసరించే మనం వాళ్ళు ప్రిపేర్గా ఉంటారు. ఆ విధమైనటువంటి సూచనలు, సలహాలు అనేవి ఈ వార్డు నుంచి తర్వాత సివిల్ అడ్మినిస్ట్రేషన్ వరకు వాళ్ళకి చెప్పడం జరిగింది. ఈరోజు మోక్ డ్రిల్లో కూడా అది చేయడం జరుగుతుంది.
సో ఇలాంటి ప్రకృతి విపత్తులు కావచ్చు, వరదలు, తుఫాన్లు, లేకపోతే భారీ అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు ఎన్డీఆర్ఎఫ్ సాహసోపేతమైనటువంటి సేవలు మేము చూస్తూ ఉంటాం. ఈరోజు వైజాగ్లో ఈవినింగ్ జరగబోతున్నటువంటి బిగ్ మాక్ డ్రిల్లో మీ ప్రెజెన్స్ ఎట్లా ఉండబోతోంది, అక్కడ యాక్టివిటీస్ కూడా ఏం చేయబోతున్నారు?
మేము ఏదైనా కెమికల్ ఎమర్జెన్సీ మీద మాకు చేయడం జరుగుతుంది. అదేవిధంగా సివిల్ డిఫెన్స్ తర్వాత ఎన్సీసీకి కూడా సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది.
Thank you. So ఇది మనం చూడొచ్చు. ప్రెసెంట్ అయితే సేఫ్టీ మాక్ డ్రిల్స్ లో ఏ రకమైనటువంటి సేవలు వీళ్ళు అందిస్తారు అనే దానిపై పెద్ద ఎత్తున అవేర్నెస్ కల్పిస్తున్నారు. ఎన్సీసీ క్యాడెట్స్ కి కూడా ఇక్కడ అవేర్నెస్ కల్పించడం జరిగింది. సో ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఇమీడియట్ గా సైరన్ మోగిన వెంటనే ఆ ఐడెంటిఫికేషన్స్ తో మీకు కొన్ని సూచనలు చేయడం జరుగుతోంది. ఇప్పటికే త్రూ నేషనల్ మీడియా ద్వారా కూడా కేంద్ర ప్రభుత్వం ఎలాంటి డైరెక్షన్స్ ఇస్తుందో దేశ పౌరులకి ఎప్పటికప్పుడు కూడా సమాచారం అందుతూ ఉంది. అన్ని ప్రాంతాల్లో 244 ముఖ్యమైనటువంటి ప్రాంతాల్లో ఈరోజు భద్రత సంబంధించినటువంటి ఎలా సంసిద్ధంగా ఉన్నాం, ఏ విధమైనటువంటి సేఫ్టీ ప్రికాషన్స్ మనం తీసుకోవాలి, అలాగే వ్యక్తిగతంగా ప్రజలు ఎలాంటి అప్రమత్తతతో ఉండాలనే దానిపైన మాక్ డ్రిల్స్ అయితే కొనసాగుతూ ఉన్నాయి విశాఖలో.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.